Hi hello friends, welcome back to our channel NSC agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఎటువంటి వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉన్నా నాకు మెసేజ్ చేయండి, విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి, వాట్సాప్లో అయినా నార్మల్ కాల్ అయినా డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేనే రిప్లై ఇస్తా ఫ్రీ అయిన తర్వాత. ఈ సైట్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరులో అండి, మా హోమ్ టౌన్లో. ఈ సైట్ ప్రాబ్లం ఏంటంటే మనకు డైరెక్ట్ మదర్ స్లాబ్లో క్రాక్స్ బిల్డ్ అయ్యి క్రాక్స్లో నుండి హెవీగా వాటర్ లీకేజ్ అవుతుంది. ఇలా వాటర్ లీకేజ్ అవ్వడం వల్ల మనకు స్లాబ్లో నుండి అదేమవుతుందంటే ఇన్ఫెక్షన్గా మారుతుంది. అంటే ఇప్పుడు కింద సీలింగ్ ఏదైతే ఉందో దాంట్లో కరిజన్ ఫామ్ అయ్యి కరిజన్ నుండి మనకి సీలింగ్ పడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నమాట. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఇందులో ఉండే లూజ్ పార్టికల్స్ అంటే చిప్పింగ్ చేసిన తర్వాత మనకు అక్కడక్కడ చిన్న చిన్న ఉంటాయండి, అవి కూడా లేకుండా మనం ఈ విధంగా చిప్పింగ్ మిషన్తో ఇక్కడ చూడండి మనకు చూపిస్తా, చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకు కనిపిస్తున్నాయి. సో అలాంటివి కూడా ఏవి లేకుండా మనం మళ్ళీ చిప్పింగ్ చేసుకున్నాం. ఇలా చిప్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్నామండి. వాష్ చేసి ఇందులో ఉండే క్రాక్స్ను ఐడెంటిఫై చేసుకున్నాం. క్రాక్స్ను ఐడెంటిఫై చేసి మనం గ్రూ కటింగ్ చేసుకున్నాం. గ్రూ కటింగ్ ఎలా అంటే 10 mm depth 3 mm width ఆటోమేటిక్గానే వచ్చేస్తుంది. అలా చేసిన తర్వాత మనం క్లయింట్కి ఎపాక్సీ యూజ్ చేసామండి. ఇక్కడ లోవిస్కసి ఎపాక్సీ ఎంవైకే వాళ్ళది. ఇది ఏంటంటే మనకు డీప్గా క్రాక్లోకి పెనట్రేట్ అవుతుంది, అలాగే క్రాక్ను ఓపెన్ అయినా కూడా ఓపెన్ కాకుండా చూసుకుంటుంది. ఇవన్నీ ఏముండదండి, అది జస్ట్ ఎపాక్సీ మనకి క్రాక్ ఓపెన్ అయినా కూడా అది గ్యాప్ అనేది వదులుతుంది అనమాట. క్లయింట్కి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా, ఆయన ఒకటే అన్నాడు, నాకు ఇదే వాడాలన్నాడు. ఓకే సార్ ఇదే యూజ్ చేస్తామని చెప్పాం. సో ఇంకా దాని తర్వాత మనం ఇక్కడ టోటల్ రూఫ్కి మనం ఏం చేసామంటే పాలిమర్ టూ కోట్స్ అప్లికేట్ చేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేసాం. ఇంకా మనకి సార్ ఏమన్నారంటే మనకు పాలిమర్ అప్లికేట్ చేసిన తర్వాత వాటర్ టెస్టింగ్ చేయాలండి అన్నాడు. ఓకే సార్ వాటర్ టెస్టింగ్ కూడా చేసి ఇస్తామని చెప్పేసాం. వాటర్ టెస్టింగ్ మనం ఇక్కడ 48 అవర్స్ అయితే వాటర్ టెస్టింగ్ చేసామండి. ఇంకా వాటర్ టెస్టింగ్ చేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేసాం. ఇక్కడ చూడండి, మనం దీన్ని ఫస్ట్ పాలిమర్ కోట్ అప్లికేట్ చేసుకున్నాం. పాలిమర్ అంటే మనకు టైప్స్ ఆఫ్ పాలిమర్స్ ఉన్నాయండి మార్కెట్లో. వాటి పేర్లు చెప్తా. డాక్టర్ ఫిక్సిట్లో 301 URP, అది పాలిమరే. ఫాస్రాక్లో లాటెక్స్ అండి, లాటెక్స్ అనమాట, అది కూడా పాలిమరే. వీటన్నిటికీ ఏం పేర్లు ఉన్నాయంటే మళ్ళీ మనకు ఎస్బీఆర్ అన్నా కూడా పాలిమరే. ఇవి మనకి సిమెంట్ ఇష్యూస్ కోటింగ్స్ అండి. అంటే దీంట్లోకి మనం సిమెంట్ మిక్స్ చేసుకొని కొడతాం కాబట్టి సిమెంట్ ఇష్యూస్ కోటింగ్స్. దీన్ని మనం ఎక్కడ వాడతామంటే బాండింగ్ ఏజెంట్ కెమికల్స్ అండి. ప్రతి ఒక్క కెమికల్ మనకు బాండింగ్ ఏజెంట్ కెమికలే.
సో మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, పాలిమర్ అనేది మనకు బాండింగ్ ఏజెంట్ పర్పస్. ఇక్కడ మనం 2 కోట్స్ అప్లికేట్ చేసి కస్టమర్కి ఇస్తే కస్టమర్ దీనిపైన ఫ్లోరింగ్ చేసుకుంటాడు అనమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఫ్లోరింగ్కి అండ్ మన కోటింగ్కి బాండింగ్ పర్పస్ కోసం మనం ఈ బాండింగ్ ఏజెంట్ కెమికల్స్ని యూజ్ చేస్తున్నాం. ఇలా యూజ్ చేయడం వల్ల మనకి ఏమైపోతుందంటే మనం అప్లికేట్ చేసే ఫస్ట్ కోటు డీప్గా మనకు స్లాబ్లో పెనట్రేట్ అయిపోతుంది. పెనట్రేట్ అవ్వడం అంటే చొచ్చుకుపోతుంది అనమాట లోపలికి. లోపలికి చొచ్చిపోయి మనకు వాటర్ ఏదైనా పడినా కూడా మనకు పీల్చుకోకుండా ఉండిపోతుంది. అంటే వాటర్ ఇప్పుడు మనం స్లాబ్ పైన వేసామనుకోండి, అది మనకు కోటింగ్ పైన నుండి ఎక్కడికి వెళ్ళదు, అక్కడే స్టాగ్నేట్ అయిపోతుంది. సో దానికి వేరే సోర్స్ ఏమి ఉండదు కాబట్టి అలాగే ఉండిపోతుంది. దానికి ఉండే సోర్స్ ఒకటే అండి, డ్రై అవ్వడం ఒక్కటే. ఇంకంతకు మించి మనకు స్లాబ్లోకి వెళ్ళిపోవడం అలాంటిది ఏమీ జరగదండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం వర్టికల్ తీసుకున్నాం, ఆ తర్వాత హారిజంటల్ అండి. ఈ విధంగా మనం 2 కోట్స్ అప్లికేట్ చేసిన తర్వాత దీన్ని 24 అవర్స్ డ్రై అయిన తర్వాత టోటల్ రూఫ్ పైన మనం కట్టలు కట్టేసి ఇందులో 48 అవర్స్ అయితే వాటర్ టెస్టింగ్ చేసి కస్టమర్కి ఇచ్చేసాం. ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి క్రాక్స్ ఏవైనా ఉన్నా కూడా అరెస్ట్ అయిపోతాయి. అలాగే మనకు పైన అలాగే ఫ్లోరింగ్ కూడా మంచిగా బాండింగ్ అయిపోతుంది అనమాట. బాండింగ్ అంటే ఇప్పుడు కొన్ని చోట్ల మనకు ఫ్లోరింగ్ లాగిన తర్వాత హలో సౌండ్ వస్తుంది, అంటే సరిగా ప్రాపర్ బాండింగ్ ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం యూజ్ చేస్తున్నది వచ్చేసి ఎంవైకే ఆర్మెట్ వాళ్ళది టాప్ గార్డ్ అండి. ఇది మనకు 2 కాంపోనెంట్ హెవీ పర్ఫార్మెన్స్ అనమాట. బడ్జెట్లో the best కెమికలే అండి ఇది కూడా. మనకు ఇప్పటి వరకు మార్కెట్లో 2 కాంపోనెంట్ అంటే 2 కాంపోనెంట్లో దీన్ని బీట్ చేసే కెమికల్ ఏదీ లేదు మార్కెట్లో. మీరు దేనిదైనా చూడండి, అప్పుడు మనకి బ్రష్ బాండ్ ఉంది ఆర్ఎఫ్ఎక్స్లో, దాని టీడీఎస్ చూసినా దీని టీడీఎస్ చూసినా, ఇంకా అలాగే డాక్టర్ ఫిక్సిట్లో మనకి డ్యాంప్ 2 can ఉంటుంది, దాని టీడీఎస్ చూసినా దీన్ని బ్రేక్ చేసే కెమికల్ ఏదీ లేదు ఇప్పటి వరకు. సో ఇది the best polymer coat అని చెప్తాను నేను 2 కాంపోనెంట్లో. ఇది మనకు యువి స్టేబుల్ ఉంటుంది, ఎలాంగేషన్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మనకి. ఎలాంగేషన్ వచ్చేసి ఇది 250% ఉంటుంది మనకు, 250%. సో ఈ విధంగా మనం 2 కోట్స్ అప్లికేట్ చేసి 1 డే డ్రై అయిన తర్వాత టోటల్ రూఫ్ పైన మనం ఈ విధంగా కట్టలు కట్టుకొని 4 ఇంచెస్ వాటర్ స్టోరేజ్ అయితే చేసి కస్టమర్కి ఇచ్చేసామండి. ఇలా మనం 48 అవర్స్ వాటర్ టెస్టింగ్ చేయడం వల్ల మనకేమవుతుందంటే కింద వాటర్ సీపేజ్ అవుతుందా లేకపోతే లీకేజ్ అవుతుందా అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మనం చూసుకున్న తర్వాతే మనం క్లయింట్కి అనేది మన సైట్ని హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేస్తాం.
ఇలా చేసుకున్న తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఫ్లోరింగ్ చేయించుకుంటారు. మళ్ళీ పైన ఫ్లోరింగ్ చేయించుకొని వాళ్ళకి వాటర్ టెస్టింగ్ మళ్ళీ వాళ్ళే చేసుకుంటారు. అప్పుడు మనకు అనవసరం అండి. ఫ్లోరింగ్ కూడా చెప్పేసాం, మీరు ఇసుక శాండు సిమెంట్ యూజ్ చేయకండి sir, sand cement chips use చేయండి. 12 mm చిప్స్తో ఫ్లోరింగ్ లాగితే ప్రాపర్గా బాండింగ్ అవుతుంది. అలాగే మనం గ్రిడ్ లైన్ కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు క్రాక్స్ బిల్డ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్తారండి. క్రాక్స్ మనం గ్రిడ్ లైన్ కొట్టినా కూడా క్రాక్ బిల్డ్ అవ్వాలనుకుంటే అవుతుంది. గ్రిడ్ లైన్ వల్ల అది అక్కడికే ఆగిపోదండి. మేబీ నెక్స్ట్ టైం మీకు ఎక్కడైనా గ్రిడ్ లైన్ దగ్గర క్రాక్స్ వస్తే చూపిస్తా. గ్రిడ్ లైన్ ఏం మనకి క్రాక్ని స్టాప్ చేసేంత స్ట్రెంగ్త్ దానిపైన ఉండదు. గ్రిడ్ లైన్ ఏంటంటే మనం కొట్టడం పర్పస్ క్రాక్స్ రాకుండా ఉండడానికే. కానీ ఆ క్రాక్ ఏదైనా డెవలప్ అయిందంటే గ్రిడ్ లైన్ కూడా ఆపద్దండి, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. క్రాక్ బిల్డ్ అయిందంటే మాత్రం అది ఎటు నుండి ఎటు వెళ్ళిపోతుందో ఎవరు గెస్ చేయలేం దాన్ని. సో ఈ విధంగా మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇక 48 అవర్స్ క్లయింటే వాటర్ టెస్టింగ్ చేసుకొని వాటర్ క్లయింటే రిమూవ్ చేసుకున్నాడు. వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.